అందరికీ నమస్కారం. మిత్రులారా, ప్రతిరోజు మనం కూరగాయలు వాడాలి. కూరగాయలు అంటే కూర చేసుకునే దానికి వాడుతుంటారు. సలాడ్స్, కొన్ని సలాడ్స్ కూడా తీసుకుంటూ ఉంటారు కొంతమంది. మీరు ఫుడ్ తినబోయే ముందు ప్రతిరోజు కంపల్సరీ సలాడ్ తీసుకోవాలి. సలాడ్ అంటే యూజువల్గా మనకేముంటుంది, కీరా, క్యారెట్, టమాటా, ఆనియను, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి తీసుకుంటుంటారు. ఇంకొంతమంది దొండకాయ ప్లస్ సొరకాయ, బెండకాయ కూడా వాడుతూ ఉంటారు. వీటన్నింటిలో కూడా మీరు మ్యాక్సిమం ఒక్కదాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఏంటంటే క్యారెట్. క్యారెట్ని తీసుకోగలిగితే, క్యారెట్ అంటే ఓన్లీ ఏదో కూరగాయ లెక్క కాదు, కూర చేసుకోవడానికి పనిచేస్తుంది అని కాదు. క్యారెట్లో ఉండేటువంటి మెడిసినల్ వాల్యూస్ తెలిస్తే ప్రతిరోజు క్యారెట్ తింటారు మీరు. క్యారెట్లో బీటా కెరోటిన్ ఉంటుంది. ఆ బీటా అంటే Vitamin A వస్తుంది అంటారు కదా, యాక్చువల్గా డైరెక్ట్ క్యారెట్లో Vitamin A ఉండదు. మనం తీసుకున్న తర్వాత మన బాడీ ఆ బీటా కెరోటిన్ని విటమిన్ ఏగా మార్చుకుంటుంది. రెటినాల్, రెటినోల్ ఇలా మార్చుకుంటుంది. రెటినోయిక్ యాసిడ్ వచ్చేస్తుంది. అది బాడీకి యూజ్ అవుతుంది. అది ఎక్కడ అలా మారుతుంది? లివర్లో మారుతుంది, గుర్తుపెట్టుకోండి. లివర్ మీకు యాక్టివ్గా ఉంటే మీరు ఎంత క్యారెట్ తీసుకున్నా దాన్ని విటమిన్ ఏగా చేంజ్ చేసుకుంటుంది. ఈ Vitamin A దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మన కంటి ఐ చూపు అంటే కంటి చూపు బాగుంటుంది. రాడ్స్ అంటారు, రాడ్స్ అండ్ కాన్స్ అని చెప్పి ఉంటాయి మన ఐలో. ఆ రాడ్స్ అనేటివి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. దానివల్ల నైట్ బ్లైండ్నెస్ రాకుండా ఉంటుంది. రేచీకటి అంటారు చూసారా, అది రాకుండా ఉంటుంది. అలాగే స్కిన్కి చాలా మంచిది. తీసుకుంటే కొల్లాజెన్ ఫైబర్స్ ఏవైతే మన స్కిన్లో ఉంటాయో అవి పట్టు సడలించకుండా ఆపుతుంది, అంటే టైట్గా ఉండేటట్టే చేస్తుంది. ఈ సాగింగ్ రావడము, ముడతలు పడ్డము ఇటువంటివి జరగకుండా చేసేటువంటి కెపాసిటీ ఈ క్యారెట్కి ఉంటుంది. అలాగే స్కిన్ గ్లో కూడా బాగుంటుందండి. యాక్చువల్గా క్యారెట్ బాగుంది కదని చెప్పి రోజు తిన్నారనుకోండి, రోజుకి కనీసం ఒక పావు కిలో నుంచి అరకిలో క్యారెట్ తింటే మీ స్కిన్ yellow కలర్ అవుతుంది. దాన్ని కెరటోసిస్ అంటారు. అంటే జబ్బేం కాదు అది, ఎక్కువ క్యారెట్ తింటే అలా అవుతుంది. అంటే అర్థం చేసుకోండి, మామూలుగా ఉన్నటువంటి స్కిన్ని ఎక్కువగా తింటే మీకు yellow కలర్గా మార్చేటువంటి కెపాసిటీ దానికి ఉంది అంటే స్కిన్ మీద ఎంత దాని ప్రభావం ఉందని ఆలోచించండి.
ఫేర్గా కనిపిస్తారు. ముఖ్యంగా ఫేస్ గ్లో కూడా బాగుంటుంది because of beta carotene దాన్ని తీసుకోవడం వల్ల. అందుకని ఫేర్గా ఉండాలనుకునే వాళ్ళు, స్కిన్ హెల్త్ మెయింటైన్ చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు క్యారెట్ని ఎక్కువగా తీసుకోండి. అలాగే క్యాన్సర్స్కి అగెనిస్ట్గా పనిచేస్తుంది ఇది. క్యారెట్ని ఎక్కువగా తీసుకుంటే దాంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మీరు ఫుడ్లో తీసుకున్నటువంటి కొలెస్ట్రాల్ మాలిక్యూల్స్ అబ్జర్వ్ కావు ఒకటి. రెండోది, ఈ ఫైబర్ వెళ్ళి మీరు తీసుకున్నటువంటి ఫుడ్లో ఉన్నటువంటి ఆ బోలస్ ఏదైతే ఉందో దాన్ని బయటకు పంపించడానికి బాగా పనిచేస్తుంది. దానివల్ల మీకు కాన్స్టిపేషన్ రాదు, మలబద్ధకం రాకపోతే అక్కడికి వెళ్ళి ముక్కే పని ఉండదు. గట్టిగా ముక్కడము లేకపోతే ఎక్కువసేపు బాత్రూంలో ఉండడం అది చేయడం వల్ల ఆ ప్రెషర్ పడుతుంది. దానివల్ల పైల్స్, హెమరాయిడ్స్, ఫిస్టులా ఇటువంటివి వస్తూ ఉంటాయి. అటువంటివి రావు. అంటే ఇండైరెక్ట్గా పైల్స్, హెమరాయిడ్స్ రాకుండా ఆపేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. ముఖ్యంగా లార్జ్ ఇంటెస్టైన్, పెద్ద పేగుల్లో ఉన్నటువంటి గ్రీన్ బ్యాక్టీరియాకి కావాల్సినటువంటి పోషకాలను ఇది సప్లై చేస్తుంది కాబట్టి కొలాన్ క్యాన్సర్స్ రావు మీకు. పెద్ద పేగులకు సంబంధించినటువంటి క్యాన్సర్స్ రావు, 100% ఆపేయచ్చు. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా చూస్తుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా చూసినప్పుడు ఇండైరెక్ట్గా మన బ్లడ్ వెజల్స్లో బ్లాకేజెస్ని ఆపుతుంది కదా. ఎందుకంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఇన్విజిబుల్ ఫైబర్ ఉంటుంది దీంట్లో. సో అది అబ్జర్వ్ అయిపోతుంది లోపలికి. అబ్జర్వ్ అయినప్పుడు బ్లాకేజీలు, బ్లడ్ వెజల్లో బ్లాకేజ్ రాకుండా చూస్తుంది కాబట్టి మీ హార్ట్ హెల్త్ మంచిది. బ్లాకేజ్ ఎప్పుడైతే రాదో అప్పుడు ఆటోమేటిక్గా హార్ట్ అటాక్స్ వస్తాయని భయం కూడా లేదు కదా. సో హార్ట్ అటాక్స్ రాకుండా ప్రివెంట్ చేసే కెపాసిటీ దీనికి ఉంది. అలాగే ఈ క్యారెట్ని డయాబెటీస్ ఉన్నవాళ్ళు తినొచ్చా అని చెప్పి చాలామంది అడుగుతారు. మేము కూడా ఒక రెండు వీడియోల్లో తినకూడదని చెప్పాం. కానీ రీసెంట్గా వచ్చినటువంటి రిజల్ట్ ప్రకారం, రీసెర్చ్ ప్రకారం వాళ్ళు ఏం చెప్పారంటే క్యారెట్ డయాబెటీస్ ఉన్నోళ్ళు తినాలి అని చెప్తున్నారు. టైప్ 2 డయాబెటీస్ అంటే టైప్ 1 కాకుండా టైప్ 2 డయాబెటీస్ వాళ్ళకి ఆ ఇన్సులిన్ యూటిలైజేషన్ కెపాసిటీని ఇది బాగా పెంచుతుంది అని చెప్తున్నారు. ఇంకోటి చెప్పనా, డయాబెటీస్ ట్యాబ్లెట్ వేసుకునే ముందు కనీసం ఒక 15 నిమిషాల ముందు ఒక హాఫ్ క్యారెట్ నమిలి తినమని చెప్తున్నారు. అలా తీసుకోవడం వల్ల బీటా లాంగర్హాన్ సెల్స్ అనేటివి యాక్టివేట్ అవుతున్నాయి అని చెప్తున్నాను. దీంట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది కాబట్టి స్లోగా షుగర్ లెవెల్స్ అనేటివి పెరుగుతున్నాయి. ఫైబర్ ఎక్కువ ఉంది కాబట్టి మీకు ఆ కొలెస్ట్రాల్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా తగ్గిస్తుంది అది. సో ఈ విధంగా ఇది ఇండైరెక్ట్గా డయాబెటీస్ తగ్గడానికి పనిచేస్తుంది కాబట్టి ధైర్యంగా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం, తీసుకోవచ్చు. ఇంతకుముందు మేము చెప్పిన మాటలు తప్పు అనుకుందాం, అప్పుడు కూడా మేము కూడా మాకు వచ్చిన అప్పుడు పేపర్లను బట్టి మేము చెప్పాము బీటా కెరోటిన్ ఉంటుంది పెంచుతుందని చెప్పారు కాబట్టి అది చెప్పాము. కానీ ఇప్పుడు వచ్చిన రీసెర్చ్ ప్రకారం ఖచ్చితంగా తీసుకోండి. ఏమాత్రం సంశయం లేకుండా మీరు తీసుకుంటే మీ షుగర్ పెరగదు కదా, ఇంకా తగ్గుతుంది. అలా అంటే నేను కేజీ తింటాను పెరగదా అంటే అలా ఏముందండి, ఎలా అయినా అవుతుంది. అలా కాదు, మామూలుగా మనం వాడేటట్టు రెగ్యులర్గా వాడినట్టు వాడితే, కూరలు చేసుకొని తింటే దానివల్ల ఎటువంటి నష్టము లేదు, వాడుకోవచ్చు. అలాగే దీన్ని రెగ్యులర్గా వాడితే మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రావు, ఇండైజెషన్, కాన్స్టిపేషన్ అటువంటివి రావు. ప్లస్ లివర్ని యాక్టివేట్ చేస్తుంది. ఆ బీటా కెరోటిన్ ఏం చేస్తుందంటే లివర్ ఫంక్షన్ బాగా పెంచుతుంది. దీని మూలంగా మీకు బైల్స్ ప్రొడక్షన్ అనేది బాగుంటుంది, bile acids, bile salts production బాగుంటుంది. మీకు ఆ బైల్ డక్ట్లో బ్లాకేజ్ అనేది వస్తూ ఉంటుంది కొన్నిసార్లు, అటువంటి జరగకుండా చూసేటువంటి లక్షణం దీంట్లో ఉంటుంది. కాబట్టి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం క్యారెట్ని వదులుకుందామా? ప్రతిరోజు ఫుడ్ తినబోయే ముందు మీరు క్యారెట్ తినండి. క్యారెట్ తింటే దాంట్లో Fiber ఉంటుంది కదా, అదేం చేస్తుంది, 15 నిమిషాల ముందు తినాలి. తిని ఒక గ్లాసు నీళ్లు తాగి తర్వాత మీరు ఫుడ్ తినడం మొదలుపెట్టారనుకోండి, అది లోపలికి వెళ్ళి దాంట్లో ఉన్నటువంటి Fiber కాస్త మీ స్టమక్లో 1/4 స్పేస్ని ఆక్యుపై చేసేసరికి మీరు తినేటువంటి క్వాంటిటీ తగ్గుతుంది. క్వాంటిటీ తగ్గేసరికి ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవుతుంది కదా, ఇండైరెక్ట్గా వెయిట్ లాస్ పనిచేస్తుంది, అది తగ్గుతారు. అలాగే వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకి the best food carrot. తింటూ ఉండండి, క్యారెట్ ఎంత తింటారో తినండి, తిని నీళ్ళు తాగుతుంది, వేడి నీళ్ళు తాగుతూ ఉండండి, వెయిట్ తగ్గుతారు, ఆకలి కాదు, మీకు ఈజీగా ఉంటుంది. ప్లస్ బాడీ షేప్ కూడా బాగా వస్తుంది కదా. క్యారెట్, జై క్యారెట్ ప్రతిరోజు చిన్నపిల్లలకు కూడా తినిపించేసేయండి, దాంట్లో చాలా బాగా పనిచేస్తుంది. సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి విషయాలు మరెన్నో తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. వెయిట్ రిడక్షన్కి మన దగ్గరికి 15 రోజులు ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ ప్రోగ్రాంలో ఎక్కువ క్యారెట్లు తినిపిస్తాము వాళ్ళ చేత మేము. వెయిట్ లాస్ చాలా ఫాస్ట్ ఉంటుంది. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.